Hi friends, welcome to Abbu Fishing. మనది ఫిషింగ్ ఒకటే కాకుండా Abbu fishing tackle store కూడా మనది ఉంది.
Hi friends, welcome to Abbu fishing tackles. ఈరోజు అయితే మనకు న్యూ స్టాక్ వచ్చింది. ఈ స్టాక్లో వచ్చేసి టెలిస్కోప్ రాడ్లు, తర్వాత సాలిడ్ ఫైబర్ రాడ్లు, లైట్ వెయిట్ సెవెన్ ఫీట్ రాడ్లు ఇవి వచ్చినాయి. ఒకసారి చూసుకుందాం. ముందైతే మనకి పవర్ మానిస్టర్ అనమాట, ప్రొఫెషనల్ కంపెనీ ఇది పవర్ మానిస్టర్. చూడండి, ఇదైతే మన దగ్గర seven feet eight feet nine feet అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మెటల్ గైడ్స్ వస్తుంది చూడండి, మెటల్ గైడ్స్ వస్తుంది. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి సింపుల్గా ఒక కేజీన్నర, కేజీ, రెండు కేజీలు అలాంటి రాయలకి అయితే చాలా బాగుంటుంది. ఇది గైడ్స్ కూడా తుప్పు పడతాయి అనే బాధ ఏమి ఉండదు. ఇది పవర్ మానిస్టర్ అనమాట, ప్రొఫెషనల్ కంపెనీ ఇది. ఇది కొంచెం కనపడదు, బ్లాక్ కలర్లో ఉంది కాబట్టి. ఓకే, మిషన్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. ఓకే, నెక్స్ట్ వీటిలోనే ఈ eight feet seven feet eight feet nine feet రెండు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కొంచెం హెవీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫైర్ ఫాక్స్, ఇది ఫైర్ ఫాక్స్ కంపెనీ వాళ్ళు అయితే దీని మీద ఏదంటే అది చూడండి, ఫైర్ ఫాక్స్ అన్నమాట. ఇది Firefox pro fighter ten feet. ఇది టెన్ ఫీట్లో ఈ హెవీ తెప్పించాను అనమాట. ఎందుకంటే టెన్ ఫీట్లో మన వాళ్ళు కొంచెం అన్న కొంచెం హెవీలో ఉండాలన్నా అని చాలామంది అడుగుతున్నారు. ఇంతకుముందు పవర్ మానిస్టర్లోనే టెన్ ఫీట్లు ఉన్నాయి, అవి స్టాక్ అయితే అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకా ప్రో ఫైటర్లో ఫైర్ ఫాక్స్ ప్రో ఫైటర్లో ట్వెల్వ్ ఫీటు టెన్ ఫీట్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, వీటికి కూడా మెటల్ గైడ్స్ వస్తుంది. ఈ రాడ్ కూడా కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి మీకు వెయిట్ చూపిస్తాను. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, మూడు వందల ఐదు గ్రాములు ఇది. ఇది చూడండి ఒకసారి, నూట తొంభై ఏడు రెండు వందల గ్రాములు. దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మటుకు చాలా చాలా హెవీగా ఉంది ఫ్రెండ్స్. ఇది రాడ్ అయితే మటుకు చాలా బాగుంది. ఇది సింగిల్ హుక్ కూడా ఫిషింగ్ చేసుకోవచ్చు అని అనుకుంటున్నాను. ఇది కాకపోతే మినిమం టూ కేజీ దాకా అయితే ఆపిద్ది ఇది. నెక్స్ట్ దీంట్లో ట్వెల్వ్ ట్వెల్వ్ ఫీట్ రాడ్ కూడా ఉండాలి, అది కూడా చూపిస్తా ఒకసారి. దీనికైతే ఈ పౌచ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ రెడ్ కలర్ ట్రాన్స్పరెంట్ కవర్, ఇది పౌచ్ అనేది వస్తుంది. ఈ లాక్ బటన్ సిస్టమ్ వస్తుంది, లాక్ బటన్ సిస్టమ్ వస్తుంది. ఓకే, దీనికి మటుకు మనం మిషన్ పెట్టి ఆడించుకునే రకంగా అయితే ఏట్లో, కృష్ణా నదుల్లో కానీ నదుల్లో కానీ ఎక్కడైనా ఏట్లో కానీ వీటికి మిషన్ పెట్టి కూడా ఆడించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఓకే, ఇది వచ్చేసి త్రీ సిక్స్టీ ట్వెల్వ్ ఫీట్ అనమాట. ఇది టెలిస్కోప్ రాడ్లో ఫైర్ ఫాక్స్ ప్రో ప్రో ఫైటర్ అనమాట. ఇది ఇది ఇంకా హెవీ ఉంది ఫ్రెండ్స్. ఇది రాడ్ అయితే మామూలుగా లేదు, చాలా హెవీగా ఉంది. మినిమం మూడు కేజీల చేపని ఫుల్ టైట్ మీద అలాగా ఆడియచ్చు ఫ్రెండ్స్. దీని మీదే లైన్ వదలకుండా ఇక్కడ సింగిల్ హుక్ లా కట్టుకొని అంత బాగుంది ఇది రాడ్ అయితే మటుకు చాలా బాగుంది. కార్బన్ కంటెంట్ కూడా దీంట్లో ఎక్కువ ఉంది. ఇది చూడండి, మామూలుగా నాకు రాడ్ చూస్తే తెలిసిపోతుంది లోపల మెటీరియల్ బట్టి నేను ఎంత వాడచ్చు ఏంటనేది నాకు తెలిసిద్ది. చూడండి, లోపల మందం అయితే కొంచెం ఎక్కువగా ఉంది. ఇది కార్బన్ ఇది రాడ్ది పైప్ మందం కొంచెం ఎక్కువ ఉంది. చాలా బాగుంది ఇది అయితే రాడ్డు. దీని మీద అయితే ఆల్రెడీ ఫైవ్ కేజీస్ అయితే మటుకు లిఫ్టింగ్ అనేది చేశారు. ఓకే, ఇదైతే మటుకు త్రీ కేజీస్ వరకు అయితే ఆపిద్ది గట్టిగా, త్రీ ఫోర్ అయినా పర్లేదు. Okay friends, rod solid fibre రాడ్లకి ఇంతకుముందు కవర్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పౌచులు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది టెన్ ఫీట్ సాలిడ్ ఫైబరు. అన్న కొంచెం హెవీ కావాలన్న, మాకు బరువు ఉన్నా పర్వాలేదు, మేము సింగిల్ హుక్ వాడుకుంటాము అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. పక్కిలు కానీ కొరమేళ్ళు కానీ అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం అని చెప్పి ఇది తెప్పించా ఫ్రెండ్స్. ఇది సూపర్ సాలిడ్ అనమాట. ఇది టెన్ ఫీట్ సాలిడ్ ఫైబర్ అనమాట. చూడండి ఒకసారి, టెన్ ఫీట్ సాలిడ్ ఫైబర్. ఇక్కడ దీనికి ఈ కలర్ కోటింగ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది రాడ్ కూడా ఫుల్ హెవీ, మీకు తెలిసిందేగా సాలిడ్ ఫైబర్ అంటే. వెయిట్ అంటారా, ఇది రాడ్ వెయిట్ ఉంటుంది. వెయిట్ ఉన్నా కానీ పర్లేదన్నా మాకు కొంచెం ఆ రాడ్లే మాకు గట్టిగా ఆగుతున్నాయి అని చాలామంది అడుగుతున్నారు. అందుకోసం అని తెప్పించాను ఇవి. దీనికైతే స్క్రూ సిస్టమ్ వస్తుంది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. గైడ్స్ కూడా చాలా చాలా హెవీగా ఉన్నాయి గైడ్స్. టెన్ ఫీట్కి మాత్రం హెవీ ఉండాలి. స్క్రూ సిస్టమ్ వస్తుంది. ఇది కూడా హెవీ వస్తుంది ఫ్రెండ్స్. రాడ్ అయితే మటుకు ఫుల్ హెవీగా ఉంది. దీంట్లో అయితే మటుకు మన దగ్గర నైన్ ఫీటు టెన్ ఫీటు రెండు అవైలబుల్లో ఉన్నాయి. రెండింటికి మటుకు ఈ పౌచ్ అనేది మనకు వస్తుంది. ఇది చూడండి, ఈ పౌచ్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇంకా చూసారుగా సేమ్ ఉంటుంది ఇది. ఓకే, మీకు వెయిట్ చూస్తే కానీ మీకు అర్థం కాదు ఇది ఎంత లైట్ వెయిటో చూపిస్తా ఒకసారి. నాకు తెలిసి ఇది మటుకు one seventy one seventy one eighty లోపే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూద్దాం ఒకసారి.
చూడండి ఎంత వన్ సిక్స్టీ వన్ గ్రామ్స్ అనమాట, వన్ సిక్స్టీ గ్రామ్స్. అలాగని చెప్పి అన్న ఎంత లైట్ వెయిట్గా ఉంది ఈ రాడ్, మరి పనిచేస్తా పని చేయదా అని మీరు డౌట్ పడవచ్చు. ఈ రాడ్ చూడండి ఫ్రెండ్స్ అసలు ఎంత బాగుందో, సెవెన్ ఫీట్. ఇది ఇంకోటి ఏంటంటే దీనికి స్పెషల్ ఏంటంటే గైడ్స్ కూడా స్పెషల్ అయ్యేది. ఓకే, కాస్టింగ్ వెయిట్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఒకసారి మీరు కాస్టింగ్ వెయిట్ చూశారు కదా, నేను ఇప్పుడు దీని గురించి చెప్తాను. ఈ గైడ్స్ వచ్చేసి చూడండి ఒకసారి. ఈ గైడ్స్ వచ్చేసి కే గైడ్స్ రావు, ఇది సింగిల్ గైడ్ అనమాట, కే గైడ్ కాదు. ఇంకోటి వీటికి సిరామిక్తో పని లేదు ఫ్రెండ్స్. ఇది మన గోడకేసి కొట్టినా కానీ సిరామిక్ పగిలిపోద్ది అనే బాధ అయితే లేదు, ఎందుకంటే ఇది స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది ఇది సిరామిక్ మటుకు. ఒకసారి దగ్గరికి రండి చూపిస్తాను చూడండి. ఇది సిరామిక్ స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. చాలా బాగుంది, లైట్ వెయిట్గా ఉంది. రాడ్ అయితే మటుకు మనకి కొంచెం ప్రొఫెషనల్స్ యూట్యూబ్లో కొంచెం ఇలా ఇలా కొట్టంగానే వెళ్ళిపోద్ది, సింపుల్గా వంగుతూ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, అలా ఉంది రాడ్ అయితే మటుకు. నాకైతే చాలా నచ్చింది ఇది. Seven feet two in one అనమాట, bait casting spinning two in one rod అనమాట ఇది, సెవెన్ ఫీట్ రాడ్. వీటిలో ఇప్పుడు రాడ్ క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేసుకుందాం ఒకసారి. బ్యాక్ పార్ట్ అనేది క్వాలిటీ ఏ రాడ్ అయినా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ చెక్ చేసుకోవాలి ముందు మనం. చూడండి ఇది అన్ని సింగిల్ గైడ్సే. దీనికి వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఫైవ్ ప్లస్ వన్ టిప్ అనమాట, five five plus one guides. ఈ రాడ్ వచ్చేసి క్వాలిటీ చెక్ చేసుకుందాం. ఓకే చూడండి స్ట్రెంత్ ఏమో చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఇంకోటి ఇది బైట్ కాస్టింగ్ కూడా పనిచేసింది చూడండి. Bait casting spinning rod, bait casting spinning రెండు ఒక్కలా వంచి చూపించా. ఓకే, ఇదైతే మటుకు మన కాస్టింగ్ వెయిట్ అవి చెప్పుకుందాం. ఇప్పుడు మనకి రాడ్ వచ్చేసి సెవెన్ ఫీటు, కాస్టింగ్ వెయిట్ వచ్చేసి థర్టీ గ్రామ్స్ దాకా ఇస్తున్నారు friends, thirty grams. Line rating వచ్చేసి twelve minus twenty five L B దాకా వేసుకోవచ్చు మనం. ట్వంటీ ఫైవ్ ఎల్బీ అంటే మినిమం మనకు వచ్చేసి ఒక నైన్ కేజీ టెన్ కేజీ దాకా ఇస్తున్నారు దీనికి, minimum nine K G. Okay, rod అయితే చూశారు కదా, చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్ ఇది. కార్క్ షీట్ కానీ అసలు చాలా బాగుంది ఇది, ఫినిషింగ్ కానీ కోటింగ్ కానీ. వీటిలో ఎయిట్ ఫీట్ అనేది స్టాక్ లేదన్నారు. ఈ నేను నెక్స్ట్ వచ్చినప్పుడే మటుకు ఈ seven feet eight feet full stock అయితే తెప్పిస్తాను. ఇప్పుడైతే మటుకు కొంచెమే స్టాక్ ఉంది, చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫైర్ ఫాక్స్, ఫైర్ ఫాక్స్ కాదు ఇది ప్రో హంటర్ లైన్ అనమాట. ఇది pro hunter line sixty mm eighty mm five hundred metres spools అనమాట. ఇవి ఇవి వచ్చేసి మన దగ్గర వలలు అల్లుకునే వాళ్ళు మనకి ఫ్రెండ్స్ సర్కిల్ ఉన్నారు ఫ్రెండ్స్ కొంతమంది. వలలు అల్లుకోవడానికి అన్న నాకు ఇది వలకు తెప్పి అన్న అని చాలామంది అడిగారు నన్ను ఇంతకుముందు. వాళ్ళ కోసం అయితే తెప్పించాను. ఇది సిక్స్టీ ఎంఎం ఎయిటీ ఎంఎం అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి ఇవి కూడా స్టాక్ లిమిటెడ్గానే ఉన్నాయి, త్వరగా అయిపోతాయి. ఆర్డర్గా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు త్వరగా పెట్టుకోండి. ఇది ఎయిటీ ఎంఎం అంటే one eighty L B, one eighty one L B ఇచ్చాడు. ఇది వన్ ఎయిటీ వన్ ఎల్బి అంటే చాలా స్ట్రెంత్ ఫ్రెండ్స్. ఇది లైన్కి వచ్చేసి డెబ్బై ఏడు కేజీల దాకా ఇది స్ట్రెంత్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది డెబ్బై ఏడు కేజీల దాకా ఉంటుంది. ఇది సిక్స్టీ ఎంఎం ఫ్రెండ్స్. ఇది ఇదైనా కానీ తక్కువేం కాదు, యాభై కేజీల దాకా కెపాసిటీ ఉంటుంది. ఇదైతే మటుకు మనకి వలలు అల్లుకోవడానికి తెప్పించారు. మన రీల్స్కి అయితే మటుకు ఇది సరిపోదు, చాలా చాలా ఎక్కువ ఉంది. ఇది లైన్ చూడండి, చాలా మందం ఇది ఎయిటీ ఎంఎం అంటే. ఓకే ఓకే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.